ఏంటి అప్పుడే చేయకముందే ఇప్పుడే మరి ఒక అన్న మంచి గిఫ్ట్ ఇచ్చాడు. ఇవన్నీ మళ్ళీ నువ్వే తీసుకుని చక్కగా బాగా మడత పెట్టి బాగా మడత పెట్టి ఓకే. ఇగో రెండు వేల రూపాయలు గిఫ్ట్ ఇచ్చాడు, రెండు వేల రూపాయలు గిఫ్ట్ ఇచ్చాడండి. అవి పిల్లలకి ఇచ్చేస్తున్నాం. డూప్లికేట్ ఎక్కడికైనా వెళ్ళేవు కానీ. ఓకే, ఇంకా కొంచెం లేపండి.
ఆయన తర్వాత లేపుతాడులే,
ఏ లేపడా అయినా
ఆల్రెడీ వెనక్కి లేపి వచ్చాడు ఆయన.
ఏ రాజు గురించి ఏదైనా చెప్పు.
ఆర్ఏజేయు రాజు, ఆర్ఏజేయు రారా వేసాలే
ఏ అది మన ఫ్రెండ్ అన్నా, ఫ్రెండ్ కాబట్టి అన్న మీరు తప్పుగా అనుకోవద్దు.
నీ ఫ్రెండ్ కాబట్టే అనుకున్నాడు అనుకో,
అనుకుంటే ఏం చేస్తాడో,
గుద్దుకు చంపేస్తాడు.
గుద్దుకేం చంపడలే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఒక కొత్త సినిమా పాట పాడు.
కిలి కిలియే కిలి కిలియే స్వీట్ కిల్లియే
స్వీట్ కిల్లియా?
కొన్ని జరదా కిల్లియే.
ఆ తర్వాత మా వది వదిరే ఉంటుంది, అది పాడు.
అది అలా కాదు, మాకేది శివుడిదే శివుడిదే శివుడిదే.
మరి ఎలాగా? మీకేది శివుడిది కాదు, పాట పాడడం రావాలి నీకు. సరే సరే కానీ టిల్లు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరూ ఇంటికి వెళ్తారు, నిద్రపోతారు కదా.
యా గురుగారు యా నిద్రపోరం అవి కొంతమంది నిద్రపోరం,
నిద్రపోతారు మరి ఏం చేస్తారు?
గోళ్ళ దూకుతారు.
ఏయ్ ఎవర్రా?
ఆటగాడు ఆటగాడు మామూలు ఆటగాడు కాదాడు ఆయన.
అవునా?
యా
సరే, ఒక ఆటగాళ్ళు ఉంటారులే కానీ
నువ్వు ఆటగాడు కాదా?
నేను ఆటగాడిని కాదు.
డాక్టర్ చూపించుకో.
నోర్మే, డాక్టర్కే చూపించుకో అసలు. ఇప్పుడు నేను అందరూ ఇంకొక మంచి పాట పాడు.
మాస్టారు మాస్టారు నీ పిల్లం ఫైవ్ స్టార్.
వెరీ గుడ్. నోర్మే, నా బెల్లం ఫైవ్ స్టార్ అని మంచిగా పాడు.
ఇంకో పాట సతీష్ గడి కోసమా?
ఇంకో పాట సతీష్ కోసం పాడు.
మాస్టారు మాస్టారు బొక్కలా ఉంది నీ ఏ స్టైల్, బొక్కలా ఉంది నీ ఏ స్టైల్.
వెరీ గుడ్. నోర్మే నోర్మే, సారీ, నా తప్పే లేదు. ఓకే, జాగ్రత్తగా మాట్లాడు. ఓకే,
యా నీకు విషయం తెలుసా?
ఏంటి Satish yellow colour.
సతీష్ ఏ కలర్ వేసాడు? T D P party మనోడే.
మా అవునా?
బాబు గారికి
సరే కానీ వీళ్ళందరూ ఏంట్రా భో భోజనాలు ఏం పెట్టట్లేదు.
భోజనం పెడుతున్నావా? అమ్మోడా
అమ్మఒడా? అమ్మఒడేం కాదు.
నాన్నతాడా?
నోర్మే, అన్నతాడేం కాదు. వీళ్ళందరూ ఎందుకు వచ్చారు?
నువ్వు రేషన్ ఎత్తున్నావు తీసుకుంటాకు వచ్చారు.
నోర్మే. అరే మరి స్టేజ్ ఎక్కేశారేంట్రా?
వాళ్ళు అంతేరా నాయన, ఎవరు మాట వినరు.
ఎవరు మాట ఏంట్రు? ఎందుకురా?
చూసే ఎవరున్నారు అక్కడ?
అందరూ ఆడపిల్లలే,
వాళ్ళ మాట వినాలి కానీ మనం వినరు.
మన మాట వీళ్ళు వినరు. అరే నువ్వు రారా ముందుకు ఒకసారి.
అలాగే
ఈ పక్కకి రా. మన దగ్గరికి వచ్చింది ఒక అమ్మాయి, మాట్లాడు.
Hi, Thank you.
hi.
ఎందుకు thank you?
Matching వేసుకొచ్చింది, matching వేసుకొచ్చింది.
ఏ మ్యాచింగ్ రా?
ఇప్పుడు చలికోట వేసిందా?
ఇప్పుడు చలికోటేసింది.
తర్వాత నాకే ఓటేస్తుంది, తర్వాత నాకే ఓటేస్తుంది.
నీ నీకు ఓటేయడం ఏంట్రా?
నీకు తెలీదు, ఈ పాప నా పార్టీయే.
నీ అరే మీ ఇద్దరు ఒక పార్టీ.
అవును.
అవునే, thank you.
ఏ పార్టీరా?
మంది పార్టీ.
నోర్మే, మంది పార్టీ. అరే ముందుకు రారు తల్లి.
హాయ్, నీ పేరేంటి?
హాయ్. కావ్యశ్రీ.
కావ్య.
ఏమైందిరా?
నా పొలంలో మొలకలు వచ్చాయి.
ఈ అమ్మాయి కావ్య అంటరా.
కావ్య హాయ్.
హాయ్.
అయ్యో ఏమైందిరా?
సిగ్గురా,
సిగ్గుపడకుండా మాట్లాడాలి.
అందరూ నీకులా సిగ్గులేని ఎదలు ఉండరు.
నో సరే మాట్లాడు.
నోరు మూసుకోయా.
నోరు మూసుకుంటాను.
కాయగడే మూసుకున్నాడు, కాయగడే మూసుకున్నాడు.
కాయ ఎవడరా?
మ్యాజిక్ సతీష్ అసలు పేరు ఏంటనుకున్నావు?
ఏం పేరు అసలు పేరు?
మాయకాయ కాయమాయ.
ఏ కాయ?
సొరకాయ నీకు అవసరమా? సొరకాయ నీకు అవసరమా?
ఏ వాళ్ళు అడిగారు, వాడతాను ఉండు, ఉన్నాను సార్, ఎందుకంటే ఈరోజు.
కాయ తెచ్చావా?
ఏ కాయ?
ఇగో ఈడికాయ.
నోరమే. ఆడికాయ ఏముందిరా?
కారులో కాయ ఉంది,
కారులో కాయ ఉంది.
బ్యాగులో కాయ ఉంది, ఆడి ఫ్యాంట్లో కాయ ఉంది.
నోరమే. బాబు, ఆడి ప్యాంట్లో ఏ కాయ ఉందిరా?
మామిడికాయ పెట్టుకున్నాడు మ్యాజిక్ చేద్దామని.
ఎందుకు? మ్యాజిక్ కోసం పెట్టుకున్న కాయ, తప్పుగా అనుకోదు.
ఈరోజు ఎవరిదో తెలుసా?
ఎవరిది?
సిద్ధు.
సిద్ధు ఎక్కడైనా మమ్మల్ని పిలిచాడు ఆయన ఈవెంట్కి. ఆయన ఎక్కడ? సిద్ధు ఎక్కడ? ఎక్కడ దాక్కుని ఉంటాడు.
Beautiful organiser rock star Siddhu గారు, మీరు దిగితే ఏదో మాట్లాడతారు, ఎప్పటి నుంచో వెయిట్ చేయాలి. ఇది ఎన్నో ప్రోగ్రాలు ఈయన ఉండనండి. తెలంగాణ హైదరాబాద్లో ప్రోగ్రాలు చెప్తారు, మేమిద్దరం బయలుదేరి వెళ్ళిపోతాం, అసలు కనిపించడు. ఫస్ట్ టైం మేము ముగ్గురు కలయిక, ఒక ఫోటో తీయరా మళ్ళీ దొరకడు అన్న. మనకి చాలా రోజుల తర్వాత దొరికాడు, ఒకసారి దిగుదాం.
ఏంటండి
ఇందాక ఆయనకి మంచి బిల్లా సాంగ్ వేశారు.
ఆయనకి కాబట్టి బిల్ల,
ఆయన కాబట్టి బిల్లా. అదే సతీష్కి అయితే
ఆయనకి లాయే
ఏలా
లాస్ట్ లా
మనోడు చూసావా? మనోడు పేరు సిద్ధు.
సిద్ధువా?
సిద్ధు ఆయన పేరు.
నీ పేరేంటి? ఎద్దువా?
నా పేరు ఎద్దు కాదు, మాట్లాడు.
సిద్ధు వెళ్ళరా,
సిద్ధు వెళ్ళరా.
కళ్ళజోడెట్టు పెట్టు, కళ్ళజోడెట్టు ఎట్టి.
ఏ, అదేంటి ఓత్పాదం అది అది ఒక కళ్ళజోడు పెట్టాడు ఆయన.
ఓతపాదం
చెప్పు.
ఏమైందిరా?
కత్తిలేగా ఉన్నాడు.
కత్తిలాగా ఉన్నాడు. సిద్ధు ఏం చేస్తూ ఉంటారు?
ఆట ఆడుతూ ఉంటాడు ఆయన.
నోర్మే. అదే మరి ఏం చేస్తూ ఉంటారు?
భోజనం చేస్తూ ఉంటాడు. అవసరమా?
అది ఎక్కడ భోజనం చేస్తావు? ఎక్కడ దొరికితే అక్కడ. నోర్మే. అలా కాదు, సిద్ధు పాపం మంచోడు. లేదు లేదు, సరదా. ఓకే సిద్ధు, ఒక చిన్న పాట ఏదైనా మీ నోటితో వినాలనుకుంటున్నాం.
ఎవడైనా నోటితోనే పాడతాడు, ఎవడైనా నోటితోనే పాడతాడు.
అది నా ఉద్దేశం ఏంటంటే,
నేను ముప్పై తారీఖున పాడతా. ముప్పై తారీఖున.
ముప్పై తారీఖు పాడతారు.
నేను అప్పటి వరకు ఆగాలి. మేము ప్రోగ్రాం అయ్యాక పాడుకుంటూ వెళ్తాం.
అదేం పాట?
బాలయ్య బాబు పాట మ్యాన్షన్ హౌస్. నోర్మే.
అరే ఇప్పుడు మేము పాట పాడే లోపు మా వాడు పాట పాడతాడు. అరే మీ పాట పాడే లోపు మనోడు పాడతాడు, ఒకసారి చూడండి.
ఓకే సరే, నీకోసం ఒక పాట. సరే
మనోడు వచ్చాడు, ఒక మంచి పాట పాడు.
ఒకటోసారి వంద, రెండోసారి వంద, మూడోసారి వంద.
అదేం పాట? ఏలం పాట. నోర్మే, ఏలం పాట కాదు అన్న, మీరు ఒక చిన్న పాట ఎత్తుకోండి.
ఎత్తుకుని వాళ్ళకి దించేయండి.
ఓకే రెడీ. My dear brother కోసం నేను పాడుతున్నా. పూలమ్మే పిల్ల, పూలమ్మే పిల్ల, అమ్మాయి జల్లు.
ఏం చెప్పాడా? ఆగు,
ఏమైందిరా?
నాకు తెలిసి మనోడు ఏదో పిల్ల పాడేసినాడో ఫిక్స్ అయిపోయాడు.
ఏమని?
ఏదో పిల్లని పాడేయాలని.
పిల్ల ఇప్పుడు
పూలమ్మే పిల్ల కాకుండా
అన్న పూలు అమ్మే కాకుండా
ఇడ్లీలు అమ్మే పిల్లని పెట్టి వాడండి.
ఇడ్లీలు అమ్మే పిల్ల. సేమ్.
రెడీ
ఇడ్లీలమ్మే పిల్ల, ఇడ్లీలమ్మే పిల్ల, అమ్మాయి జల్లో.
సూపర్. ఇప్పుడు సలపునుకులు అమ్మే పిల్ల. నోర్మే, సలపునుకులు కాదు. ఏ ఒక్క నిమిషం క్లోజ్, మళ్ళీ మిస్.
ఆ,
ఇప్పుడు ఒక మింద అన్న, ఇప్పుడు కొత్త సినిమా దేవరల పాట ఉంటుంది కదా, ఏదో పాట.
కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయ్యాల ఓయమీనా.
కొరమేనా ఎల్లరా సార్, ఎల్లరా. కొరమేన వద్దు కానీ గొరకెట్టు అక్కడ
ఆ కొరమైన వద్దు కానీ గొరక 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 ఐడియా లేదా మీకు? గొరక ఆయన తెలియదంట.
ఫోన్లే కానీ
ఆ గొరక కూడా లాస్ట్ టైం ఫైనల్ ఏదైనా అడుగు.
ఒకే ఒక కోరిక నాకు, కొరమైన ప్లేస్లో మట్టగడ చెట్టు పాడు.
ఏంటి? కొరమైన ప్లేస్లో ఒకసారి మట్ట గడస, ఒకసారి ప్లీజ్. ఒరే
నువ్వు మొత్తం సెడగొట్టేనారా?
నేనా? అదేంట్రా నీ అన్న నీ ఇష్టం వచ్చింది లాస్ట్ టైం ఫైనల్ పాడేయచ్చు.
నా ఫ్రెండ్ అయినా నీ ఇష్టం పులైపో, నీ ఇష్టం నీళ్లు కలుపుకుంటావో థమ్స్అప్ కలిపి నీయే.
కూలైపో. ఏ నీళ్ళు థమ్స్అప్ ఏంట్రా?
నీకు తెలియదురే. ఇందాక అన్నాడు సతీష్ గాడు, సతీష్ గాడు జీవోడి గాడు
గాడ జీవోడి గాడ్ దేవుడు.
సతీష్ అన్నాడు. మనం ముగ్గురు కాయమాయ, సిద్ధు, పిల్లా సిద్ధు, నువ్వు నాని, మన ముగ్గురం కలిసాం కదా.
ఎవరెవరు? కాయమాయ, సిద్ధు, పిల్ల సిద్ధు, ఓకే.
ఈ నైటు లచ్చ ఖర్చు అయినా పర్లేదు, రచ్చ రచ్చే అన్నాడు.
ఈ నైటు అంటే ఏం చేయాలని భయ్యా?
వంద శాతం అన్నాడు.
రంగస్థల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మనందరికల్లా జిగలు నింపడానికి జిగలు వస్తుంది. ఆడి పాడి అలరి చేద్దంతే. మీరందరూ రెడీగా ఉండాలి. అమ్మ జిగలు రాణి వచ్చి అమ్మ నువ్వు
బ్రో
పెళ్ళయిందా?
లేదన్నా, లేదు లేదు.
ఇంకా కాలేదు మీకు.
కానీ పిల్లలు ఉన్నారు ఇద్దరు తెలుసా?
పెళ్ళి అవ్వకుండా పిల్లలు ఎలా పుట్టారు?
ఆయన మామూలు స్పీడ్ కాదురా నాయన, ఆటగాడు. ఆయన పెళ్ళి అవసరం లేదు, ఎక్కడికక్కడ ప్రోగ్రాంకి వెళ్ళిన చోటల్లా
ఎక్కడికక్కడంటే ప్రోగ్రాంకి వెళ్ళిన చోటల్లా
కిత్తనాలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంట.
కాదు అన్న. ఒకసారి పెళ్ళి అవ్వకుండా పిల్లలు ఎలా పుట్టారు
నన్నెందుకు బ్రో ఈరోజు ఆడుకుంటున్నావు నువ్వు?
నీకు లాంటాడు కాదు
అన్న?
నన్నెందుకు ఆడుకుంటున్నావు?
కాదు, సీరియస్గా చెప్పనా,
సీరియస్గా చెప్పు, సిద్ధు ఎలాంటోడు?
సిద్ధు మంచోడేరా
మరి పెళ్ళి అవ్వకుండా పిల్లలు పుట్టారు అన్నారు.
అంటే దత్తత తీసుకున్నాడంట.
దత్తత తీసుకున్నాడు, మంచి మనసు ఉన్నాడు పాపం, మనిషి మంచోడే.
గుణమే
నోర్మే, గుణమేం చేసింది?
గుడిసెలో దూరి మీకు అవసరమా?
లే నీకు నాకు సిద్ధు నేను చాలా మంచి ఫ్రెండ్స్, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్.
మీ ఇద్దరునా క్వార్టర్ తెచ్చుకుంటే నైన్టీన్ నైన్టీ వేస్తారా?
ఏ అలా అలాంటి ఫ్రెండ్స్ కాదు,
మనవాడు వచ్చి నైన్టీ కలుస్తాడా? కలు
అందరూ కలుస్తారు అలాంటి వాడు కాదు.
లేవులే.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఈ
ఒరే కాయమా వెళ్ళరా, అవన్నీ బంగారమేనా? బంగారమేనా?
ఇవన్నీ ఇవన్నీ బంగారం అండి.
షష్ట్లో కొన్నావా?
నోర్మే, ఫస్ట్ ఏం కాదు.
ఫస్ట్లో కదా ఈ మా ఆవిడ పెళ్ళికి తెచ్చింది.
మీ ఆవిడ పెళ్ళి తెచ్చింది. Okay, very good.
ఎవరు తెచ్చింది?
ఉంగరాలయ్యా బాబు.
ఉంగరాలు అవి తెచ్చింది, పెట్టుకోమందు పెట్టుకున్నాను.
బాగా పెట్టుకోలే. ఏ
సరే మీరు చెప్పండి సార్, మాట్లాడండి.
మాట్లాడేనా?
మనోడు గురించి ఏదైనా చెప్పు.
ఒరే వెళ్ళరారా బావా.
బావా
బావా సారీ, అరే నేనే అన్నాను పిలుస్తాను నిన్ను.
మరి అదే మరి నాకు బావ అన్నాడు ఏంటి?
ఈడు అన్నయ్యడు, ఈడు అన్నయ్యడు.
ఎవరు
సరే కానీ సతీష్ నువ్వు ఆల్రౌండర్ అంట కదా,
చెప్పు. సూపర్, అన్ని టాలెంట్, మ్యాజిక్, మిమిక్రీ, వెంట్రులాక్విజం మొత్తం అన్ని.
అన్ని డైలాగులు ఉన్నాయి.
ఐస్ ఏ
సరే కానీ ఒక చిన్న పాట ఏదైనా మీ నోటి.
నన్ను ఆయన ఉండగా నేను పాటలు పడితే బాగోదండి.
పాడరా ఎగస్టాలు చేయకుండా
నాకు నాగార్జున గారి పాటలు బాగా ఇష్టం అండి. మా అన్నయ్య నాగార్జునలా ఉంటాడు.
క్యారీ ఆన్.
నేను నేనుగా లేనే ఏ
అర్థమవుతుంది రే, నీ పిలక చూసినట్టే డౌట్ వచ్చింది నాకు.
అరే
వీడు మారిపోయాడు. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టినది నీకుంది. నీకు
ఎవర్రా
పూర్తిగా మారిపోయిన మ్యాజిక్ సతీష్ని చూడు.
నోర్మి చెప్పాడండి సార్, మీరు పాడండి.
నేను నేనుగా లేనే
ఊడు ఎవడు చెప్పాడు ఉన్నామని, ఊడు ఎవడు చెప్పాడు ఉన్నామని.
నిన్న మొన్నలా లేనిపోని ఊహల్లో ఏ ఏ అదేంటండి
ఆ అమ్మాయి షూ లాగేస్తుంది వీడిది.
షూ లాగేస్తుంది? ఏమైనా కావాలమ్మా? కదా షూ తీసుకోమ్మా, లేకపోతే వెళ్ళిపోతాను.
వద్దు, షూ ఒకటే ఉంది. Shoe ready sir.
ఇంకో పాట పాడతానండి.
ఇంకో పాట పాడండి.
కమ్మని ఈ ప్రేమ లేఖనే.
ఒరే ఆగు నువ్వు,
ఎంతమందికి రాస్తారో లేఖలా?
నేను రానండి ఎప్పుడు, నేను ఇది కూడా అన్ని చెప్పేస్తారటి.
మొన్నే రాసావు లేఖ.
ఆ తర్వాత
ఎవరికి?
రాజమండ్రి ప్రసన్నకే.
రాజమండ్రి రాజమండ్రి ప్రసన్న ఎవర్రా?
చాలా ఉంది ఆడికి. సామర్లకోటల సత్యవతి,
సామర్లకోటలో చచ్చిపోతే ఇంకా
కత్తెర పాపలు ఆవిడే.
కత్తెర పాపలు ఎవరు నువ్వేనా?
దాని వరకు ఎప్పుడు రాకరా రాకూడదు.
ఇక నీకు తెలుసా నరాలక్కను కూడా వదలలేదు వీడు.
ఏంటి నరాలక్కను కూడా వదలలేదు. ఓకే, మనోడి కోసం ఏదైనా పాట పాడు.
ఏ సతీషు, దెబ్బలు పడతారు నీకు, దెబ్బలు పడతారు.
చెప్పు.
ఓకే సార్, వెళ్ళిపో.
ఆయనే దెబ్బేసి వాళ్ళ ఉంటాడు, ఆయనే దెబ్బేసి వాళ్ళ ఉంటాడు.
Thank you, thank you.
నోర్మే, సారీ అన్న.
ఎవరికనుకున్నావు?
ఎవరికేస్తాడు దెబ్బ?
దెయ్యాలకు దెబ్బేసి వాళ్ళ ఉంటాడు.
ఏయ్
వచ్చాడు వచ్చాడు
రండి సార్ రండి.
వచ్చాడు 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 వచ్చాడు.
మన దగ్గరకు ఒక అన్న వచ్చాడు.
జేబులేని కోటర్ ఉందా?
ఏయ్ అన్న ఏం చేస్తూ ఉంటారన్నా?
మందేస్తూ ఉంటాడు అన్న, మందేస్తూ ఉంటాడు అన్న.
నోర్మే, మందేస్తుంటాం కదా,
మందు చేస్తూ ఉంటాను, మందు చేస్తూ ఉంటాను,
మందేస్తుంటారు.
మహానుభావుడు.
ఓకే, ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు
మందేస్తాడు,
అన్న? ప్రొద్దున లేవగానే ఏం చేస్తారు?
ముందు మందేస్తాడు.
ఏ అంటే మీరు ఏదైనా వర్క్లో ఉంటే ఏం చేస్తున్నట్లు లెక్క?
మందేస్తున్నట్లు లెక్క.
మీరు మందేస్తారండి?
మందు చేస్తూ ఉంటాను, మందు చేస్తూ ఉంటాను.
Very good.
వచ్చే సంవత్సరం వరకు ఉండాలని కోరుకున్నా. ఏయ్
ఉండవా బాబు, ఆయన హాయిగా ఉంటాడు కదండి. సరే కానీ గురువు గారు, మీరు ఏం పని చేస్తూ ఉంటారు?
రోడ్డు రోడ్డు రోలర్ డ్రైవర్ డ్రైవర్ని.
డ్రైవరే మీరు?
గ్రేట్ అండి. నాకు తెలిసి డ్రంక్ అండ్ డ్రైవ్ చాలాసార్లు దొరుకుంటాడు.
డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకడు అన్న. అన్న డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికారా?
లేదు.
లేదు కదా. ఓకే సరే కానీ మామూలుగా మీరు ఏం చేస్తూ ఉంటారు?
మందేశాక
మందేసాక ఏం చేస్తాడు?
ఊగుతాడు ఆ పక్క ఈ పక్క, ఊగుతాడు ఆ పక్క ఈ పక్క.
నోర్మే, ఆ పక్క ఈ పక్కి పోవడం కాదు, బాగా మంది అయితే ఏం చేస్తారు?
తొంగుంటాడు.
ఏయ్ ఉండవా బాబు. అన్న నీ పేరన్నా?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు. వేబా మంచి పేరు పెట్టుకున్నాడు ఆయన. సరే కానీ అన్ ఏం చేస్తాడు ఆయన?
నీకు తెలియదు అన్న గురించి. ఆయన?
ఏం చేస్తాడు రా?
క్వార్టర్ ఎత్తే కోమా, నైంటీ ఎత్తే నరకం, ఫుల్ ఎత్తే సినిమానే.
అన్న నిజమా?
అది నిజమే.
ఫుల్ ఎత్తే సినిమానే. ఎవరికి వేస్తారండి?
పక్కింటి ఆవిడికి, నో పక్కింటి ఆవిడికి, నో పక్కింటి ఆవిడికి సినిమా ఎందుకు వేస్తాడు రా అంటే తాగేశాక ఏ ఇంట్లోకి వెళ్తున్నాడో కన్ఫ్యూజ్ అయిపోతాడంట.
అలా ఏ అలా కన్ఫ్యూజ్ అవుతారు మీరు?
లేదు.
సరిగ్గా మీ ఇంటికే కదా వెళ్తారు?
కన్ఫర్మ్ వెళ్తాను.
కన్ఫామ్గా మీ ఇంటికి వెళ్తారు.